ప్రభుత్వం పేదలకు విద్య, వైద్యం, సంక్షేమ భద్రతకు ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. ప్రజలు అప్పుల పాలు కాకుండా ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. జిల్లా స్థాయిలో తొంభై శాతం పేద ప్రజలకు వైద్య సేవలు అందించేలా ప్రణాళికలు చేపట్టారు. గ్రామీణ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు వైద్య శాఖను బలోపేతం చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపట్టామన్నారు. రాష్ట్రంలో మూడు వందల సబ్ సెంటర్లు, నూట డెబ్బై ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అవసరం ఉంది. రెండు వందల పదమూడు కొత్తగా అంబులెన్స్లను అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఇంకా ఎనభై ఐదు అంబులెన్స్లతో పాటు నూట రెండు అమ్మఒడి వాహనాలు అవసరం ఉంది. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. జాతీయ రహదారులు, ప్రధాన రహదారులపై ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతి ముప్పై ఐదు కిలోమీటర్లకు ఒక ట్రామా సెంటర్ ఏర్పాటు చేసి అంబులెన్స్ను అనుసంధానం చేసే ప్రక్రియ ప్రారంభించాం. ప్రపంచంలోనే అరవై ఐదు శాతం మందుల ఉత్పత్తి హైదరాబాద్లోనే ఉత్పత్తి జరుగుతోంది. త్వరలోనే డ్రగ్స్ ఇన్స్పెక్టర్లు, ల్యాబ్ ఏర్పాట్లు, ఫుడ్ ఇన్స్పెక్టర్ల నియామకం ప్రక్రియ చేపడతామన్నారు. ఆరోగ్యశ్రీలో మరో నూట అరవై మూడు రకాల వ్యాధులను చేర్చి పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు రేంజల్లో కోటి యాభై ఆరు లక్షలతోటి ఓ ప్రైమరీ హెల్త్ సెంటర్ మనం ప్రారంభించుకున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య, వైద్యం, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ, విద్య, వైద్యము ఈ మూడింటిపైన దృష్టి సారిస్తూ పేదవాడికి కావలసింది ప్రమాణంతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ. ఈరోజు వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చే దిశగా మా ప్రభుత్వ కృషి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక దిశానిర్దేశము, ఒక ప్రిన్సిపల్గా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఎక్కడెక్కడ అయితే గ్రామీణ ప్రాంతాలలో అవసరాన్ని బట్టి జనాభానే కాదు, అవసరము మరియు డిస్టెన్స్, దూరాన్ని బట్టి సబ్ సెంటర్లే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, అప్గ్రేడేషన్ ఆఫ్ పిహెచ్సిలు టు సిహెచ్సిలే కానీ, ఏరియా హాస్పిటల్సే కానీ, జిల్లా హాస్పిటల్లే కానీ వైద్య సేవలు అందించాలి. ఈ రాష్ట్రంలో ఇంకా సుమారు మూడు వందల పైచిల్కు సబ్ స్టేషన్ సబ్ సెంటర్లు అవసరము. అదే పద్ధతిలో సుమారు నూట యాభై నూట డెబ్బై ప్రైమరీ హెల్త్ సెంటర్లు అవసరము. ముఖ్యంగా మారుమూల ప్రాంతాలలో, గ్రామీణ మారుమూల ప్రాంతము, ఆదివాస ప్రాంతాలలో ఇవి ఏర్పాటు చేయాలి. రెండు వందల పదమూడు కొత్తగా అంబులెన్స్లని సమాజానికి, గ్రామాలకు, మండలాలకు మా ప్రభుత్వం అందజేసింది. ఇంకా ఒక ఎనభై ఎనభై ఐదు అంబులెన్సులు అవసరము. నూట రెండు అమ్మఒడి వాహనాలు అవసరము. అవసరాన్ని బట్టి ఖచ్చితంగా అయ్యో మా ప్రాంతానికి, మేము మండలకు అంబులెన్స్ లేదే, అమ్మఒడి వాహనం లేదే అనే అభద్రత రాకూడదు. మొన్ననే రెండు వందల పదమూడు అంబులెన్స్లు, అమ్మఒడి వాహనాలు ఇవ్వడం జరిగింది. అదే రకంగా రాబోయే కాలంలో అంబులెన్స్లే కానీ, సబ్ సెంటర్సే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, దానికి తోడు ట్రామా సెంటర్స్ కూడా. ట్రామా సెంటర్స్ ప్రమాదాలు జరుగుతున్నాయి.